Hi everyone, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం పాలకూరను ఇష్టంగా తినని వాళ్ళు కూడా తినే విధంగా పాలకూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పాలకూరను ఒక గిన్నెలోకి తీసుకొని అది మునిగే వరకు నీళ్లు పోసుకొని కొంచెం కళ్ళు ఉప్పు వేసి ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ పాలకూర పక్కన పెట్టేసి ఉంచుదాం అలా. తర్వాత కళాయి తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక పది ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. అదే చిన్న సైజు అయితే రెండు తీసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని మనం ఇందాక వేయించుకున్న కళాయిలోనే కొంచెం వేసి వీటిని కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఉల్లిపాయలతో పాటు కొంచెం చింతపండు, వీటన్నిటిని కొంచెం బాగా మెత్తగా మగ్గనిచ్చిన తర్వాత వీటిని కొంతసేపు చల్లారబెట్టుకుందాం. ఈలోపు మనం ఇవన్నీ ఆరిపో చల్లారేలోపు పాలకూరని చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. పాలకూరని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నవన్నీ పప్పులతో పాటు ఈ ఉల్లిపాయ, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వీటన్నిటిని వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం ఫోర్స్గా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే కళాయిలో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర తాలింపులోకి, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, పసుపు, కరివేపాకు, తర్వాత పాలకూర వేసి ఈ పాలకూరని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఫాస్ట్గా మగ్గిపోతుంది, ఐదు నిమిషాల్లో పాలకూర మగ్గిపోతుంది. ఈ పాలకూర మగ్గిన తర్వాత మనం ఇందాక మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఈ పాలకూరలో కలిపేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా దా ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని కొంచెంసేపు మగ్గనివ్వాలి.
ఆయిల్ ఆయిల్ పై పైకి తేలుతుంది. కొంచెం అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు దాన్ని మగ అలా మగ్గనిస్తే సరిపోతుంది. అంతేనండి, పాలకూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.